Motivate, educate, entertain.
One stop drive in మరియు ఎస్వీఎస్ ఏసీ కన్వెన్షన్ హాల్.
ఇప్పుడు ఆర్కే స్టీల్ ప్రొఫైల్స్ మన కల్వకుర్తిలో.
ఇక్కడ
ఇక్కడ ఇక్కడ సిగ్నేచర్ చేపించుకున్నారు.
ఇక్కడ
మార్కులు సెవెంటీన్ ఏ
ఇక్కడ స్లిప్ ఇస్తారు.
అక్కడ స్లిప్ ఇచ్చి మనకు అక్కడ
ఇప్పుడు
అక్కడ క్లియర్ అయింది సార్, అక్కడ క్లియర్ అయింది. వెళ్తున్నాడా కాదా అనేది క్లియర్ అయ్యి వాళ్ళకు స్లిప్
పర్టికులర్గా
ఇక్కడే సార్.
ఆఫ్ చేస్తే బాగా పని చేయాలి.
మళ్ళా ఇప్పుడు అతను క్యాండిడేట్ ఏంటంటే ఓట్ చేసిన తర్వాత ఎవరికి వేసిన ఓటు కూడా
డిక్లేర్ చేసి.
అది ఇంకా ఉంది. కౌంట్ చేస్తాను.
ఒక పని చేద్దాం, ఒకసారి టోటల్ చెక్ చేద్దాం.
మీకు అన్ని టాలీ నీకు అన్ని టాలీ అవుతుంది. ఆపండి, షిఫ్ట్ చాలా అయిపోయింది.
Two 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 A one one sir.
Campus సంబంధించి.
డిగ్రీ కాలేజీలో కాలేజీలో స్పోర్ట్స్లో వాలీబాల్, క్రికెట్, క్యారమ్స్, చెస్, కబడ్డీ ప్రిన్సిపల్ మేడం శ్రావణి మేడం గారికి స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా కళాశాల వైస్ ప్రిన్సిపల్ సార్ గారికి, అదేవిధంగా నెహ్రూ యువ కేంద్ర మహబూబ్ నగర్ ఆధ్వర్యంలో నైబర్హుడ్ యూత్ కార్యక్రమం వేదిక అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. గట్టిగా చప్పట్లతో కూడా అన్ని రాష్ట్రాలలో అదేవిధంగా అన్ని జిల్లాలలో నైబర్హుడ్ యూత్ పార్లమెంట్ ప్రతిపక్షాలు కూడా ఏ విధమైనటువంటి అక్కడ చర్చ జరుగుతున్నది, స్పీకర్ ఏ విధంగా ఉంటారు, ఎక్కడ ఎట్లా వ్యవహరిస్తారు, అదేవిధంగా దేశంలో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి ఈ దేశము నడిపిస్తున్నటువంటి ప్రతి జిల్లా కేంద్రంలో ఈ యొక్క కార్యక్రమాలు ఘనంగా నిర్వహించడం జరుగుతున్నది. మరి ఎన్ఐటిఎస్ నుంచి తెలియజేసుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమానికి సభాధ్యక్షత ఉన్నటువంటి
Good afternoon, everyone. ఈరోజు మన కళాశాలని ముఖ్య అతిథిగా వచ్చినటువంటి సెకండ్ ప్రోగ్రామ్ జరుగుతుంది. ఈరోజు అనుకోకుండా రెండు కూడా ఒక ప్రజాస్వామ్యానికి ముఖ్యమైనటువంటి ఈవెంట్స్ మన కాలేజీలో జరిగాయి, జరుగుతున్నాయి. ఒకటి దీప మేడం ప్లీజ్. ఇప్పుడు మా పార్లమెంట్ కూడా జరగబోతుంది. ఓటింగ్ లేకపోతే పార్లమెంట్ లేదు, పార్లమెంట్ కావాలంటే ఓటింగ్ రెండు ఉండాలి. ఈ రెండు ఈ రోజు మనం జరుపుకోవడం ఒక విశేషము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే యాక్టివ్ ఓటింగ్ పార్టిసిపేషన్ కావాలి. మనము ఇది ఫిఫ్త్ ప్రోగ్రామ్, ఈ ఓటింగ్ ఓటింగ్ ప్లాన్ గురించి సెలెక్ట్ చేస్తున్న వాటిలో ఫిఫ్త్ ప్రోగ్రామ్ ఇది. అందులో రెండు నెహ్రూ యువ కేంద్రం వాళ్ళ దాంట్లోనే జరిగాయి, రెండు మున్సిపల్ కమిషనర్స్ వారు వాళ్ళు చేసినవి, ఒకటేమో పిఎం మోడీ గారి దాంట్లో జరిగింది ఒకటి ఆన్లైన్ లో. సో ప్రతి ఒక్కరు ఏంటంటే బాధ్యతగా ఓటు వేయాల్సిన అవసరం ఉంది. ఓటు వేయడమే కాదు, ఎన్నుకోబడిన తర్వాత ప్రజాస్వామ్యాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి నాయకత్వం కూడా కావాలి. అధికారంలో ఉంటే మేము ఓట్లు ఎక్కువ వస్తే మేము అధికారంలో ఉండి ప్రభుత్వాన్ని నడిపిస్తాము. సీట్లు తక్కువ వస్తే ప్రతిపక్షంలో ఉండి ఏం చేస్తాము? ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాము, ప్రభుత్వాన్ని కంట్రోల్ చేస్తాము. ఏ రకంగా అయినా కూడా ప్రజలది పాత్ర ముఖ్యంగా ఉంటుంది. మనం ఓటేసిన నాయకుడు వాళ్ళు గెలవకపోయినప్పటికీ, మనం ఓడిపోయినప్పటికీ కూడా ప్రజాస్వామ్యం ఏమి ఇదవ్వదు. ఎప్పుడైనా కూడా ప్రజాస్వామ్యం ఏంటంటే విమర్శించే వాళ్ళు ఉండాలి, ప్రశ్నించే వాళ్ళు ఉండాలి. దానికి కావాల్సింది ఏంటంటే ప్రజాస్వామ్య స్ఫూర్తి, క్వశ్చనింగ్ అన్నమాట. సో ఇది ఎప్పుడు వస్తుందంటే మనం బాధ్యతాయుతంగా ఓటేసినప్పుడే, ఎన్నికల్లో పాల్గొన్నప్పుడే, ఎన్నికల్లో పోటీ చేసినప్పుడే, ప్రభుత్వంలో పాల్గొన్నప్పుడే, లేదంటే ప్రభుత్వాన్ని విమర్శించే స్థాయిలో ఉన్నప్పుడే సక్సెస్ అవుతుంది. సో ఓటింగ్ పార్ట్ అయిపోయింది, ఇప్పుడు నెక్స్ట్ పార్ట్ ఉంది మా పార్లమెంట్. చూద్దాం ఎలా చేస్తారో, ఎంతవరకు సక్సెస్ చేస్తారో మన దగ్గర పార్లమెంట్. ఈ సభకు చేసిన అందరికీ
చేస్తా ఉన్నాము. అయితే మేము పొద్దున ఏదో మా అంతటా మేము చేసుకొని వెళ్ళిపోవాలనుకున్నాం. దానికి తోడుగా మాకు అదే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు కూడా ఏదైతే మన పార్లమెంట్ వ్యవస్థ గురించి చెప్తామనుకున్నామో, వాళ్ళని పార్లమెంట్ గురించి అవేర్నెస్ తెద్దామనుకున్నామో, దానికి తోడుగా మనకు ఓటర్ ఓటు ఎట్లా వేయాలి, ఓట్ కాస్టింగ్ ఎట్లా ఉంటుంది, దాన్ని మనం ఏదైతే మాక్ పార్లమెంట్ చేస్తున్నామో సేమ్ యాజ్ గా వాళ్ళు కూడా మనకు ఒక అనుభూతిని ఇచ్చారు. ఈ రెండు ప్రిన్సిపల్ గారు చెప్పినట్టు ఈ రెండు ఈ ప్రజాస్వామ్య దేశానికి అభివృద్ధికి, భారతదేశము రేపు మన ప్రధానమంత్రి గారు అన్నట్టు రెండు వేల నలభై ఏడులో సూపర్ సోనిక్ దేశంగా అవతరించడానికి మెయిన్ యువత కావాలి. కాబట్టి ఆ యువత ఏదైతే ఈ ప్రజాస్వామ్యాన్ని నిర్మించదలుచుకున్నామో దలుచుకుంటున్నామో దానికి ఇవి మెయిన్ అన్నమాట. ఇదంతా మాకు ఈ కాలేజీలో మాకు పర్మిషన్ ఇచ్చి మీ అందరికీ దాదాపు వెయ్యి మంది పిల్లలకి మేము మాకు చెప్పడం కూడా ఒక ఆదర్శము, అలాగే ఒక అవకాశము, అలాగే ఒక అదృష్టం కూడా. ఎందుకంటే మేము పొద్దున మాకు యాక్చువల్గా కలెక్టర్ గారిని పిలవాలి, ఎలక్షన్ కోడ్ వల్ల కొద్దిగా మాకు కొద్దిగా అటు ఇటు ఉంది సార్. అందుకని సార్ని పిలి పిలవడానికి ట్రై చేశాము, అందుబాటులో లేదు. కళాశాలల్లో ఓన్లీ నేను అబ్జర్వ్ చేశాను, కల్వకుర్తి కల్వకుర్తిలో ఉన్నంత స్ట్రెంత్, అలాగే ఈ స్ట్రెంత్ రావడానికి మీకు ఈ ఉపాధ్యాయ బృందానికి కూడా నేను కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాను. ఎందుకంటే దాదాపుగా వెయ్యి మంది పిల్లలు ఈ రోజు ఇక్కడ కూర్చున్నారంటే నేను ఎంతో సంతోషపడతా ఉన్నాను. లాస్ట్ ఇయర్ ఇదే కార్యక్రమము పీడీ సైన్స్ కాలేజీ నాగర్ కర్నూలు బయట ఉంటుంది, అక్కడికి వెళ్ళాం సార్. అసలు మేము వాళ్ళకి ఫుడ్ ఇస్తున్న ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అయినా ఇది ఎంతో యూజ్ అవుతుంది. ఇప్పటికిప్పుడు ఈడ మన మహబూబ్ నగర్ ఎంపీ ఎంతమంది అంటే ఎవ్వరు చెప్పలేదు సార్. నిన్న మేము క్వశ్చన్ చేస్తే మహబూబ్ నగర్ ఎంపీ ఎంతమంది అంటే ఒక్కలే అంటున్నారు. పేరు తెలుసా అంటే మళ్ళీ అటు ఇటు చూసుకుంటున్నారు. అంటే మనము మన వ్యవస్థ చదువుతున్నాం కాబట్టి మన వ్యవస్థని ఏ విధంగా సరిదిద్దుకోవాలి, అసలు డెవలప్మెంట్ మనం ఎన్నుకునే విధానము ఏ మంచి లీడర్ని అయితే ఎన్నుకుంటామో అదే మనకు మన డెవలప్మెంట్కి అవసరం అన్నమాట. ఇదంతా ఒక ఎత్తు అయితే యాక్చువల్గా మాకు చాలా యువజన సంఘాలు ఉంటాయి మన జిల్లా వైజ్గా. ఆ యువజన సంఘాలు ప్రతి పల్లెటూరులో ఉంటాయి, మహిళా సంఘాలు ఉంటుంది, ఎన్జిఓస్ ఉంటాయి. వాళ్ళందరికీ మేము మోటివేట్ చేస్తా వాళ్ళకి చెప్తా ఉంటే వాళ్ళు వాళ్ళ ఉన్న బాడీ తోటి ఈ ఏదైతే యువతని పక్కదారిపోకుండా మా వంతు కృషి చేస్తున్నాం సార్. యాక్చువల్గా ఈ రోజు యువత డ్రగ్ ఎడిక్షన్ కోసము చాలా డ్రగ్ డ్రగ్ అలవాటు పడి చాలా ఇబ్బంది పడి వాళ్ళ కుటుంబాన్ని పాడు చేసుకుంటా ఉన్నారు. ఇవన్నీ ఒక ఎత్తు, ఇవన్నీ చేసుకుంటూ పోతుంటాం. బేటీ బచావో బేటీ పడావో, తర్వాత మన రకరకాల స్కీమ్స్ మీద మేము వాళ్ళకి అవగాహన కల్పించాం. లాస్ట్ టూ త్రీ ఇయర్స్ ముందు డిజిటల్ బ్యాంకింగ్ విధానం పల్లెటూరులో తెలియదు, దానికోసం కూడా చాలా యాక్టివిటీస్ చేశాం. ఎందుకంటే ఈ రోజు మనం బ్యాంకు పోకుండా ఫోన్లోనే లక్ష రూపాయల దాకా మనం ట్రాన్స్ఫర్ చేస్తా ఉన్నాం. జిల్లాతో పాటు మంచి మంచి సెలెక్టెడ్ కాలేజీల్లో భారత ప్రభుత్వం ఈ అవకాశాన్ని ఇచ్చింది. మరి ఈ అవకాశం అనేది గొప్ప అవకాశము. పార్లమెంటరీ వ్యవస్థ ఏ విధంగా వచ్చింది రాజ్యాంగం ప్రకారం, ఆ పార్లమెంటరీ వ్యవస్థలో ఏముంటుంది, ఆ కన్స్ట్రక్షన్ బాడీ ఏంటి, ఆ ఎంపీలను ఏ విధంగా ఎన్నుకుంటారు, అసలు ప్రజాస్వామ్యం అంటే ఏంటిది, అసలు ఎన్నుకున్న ఎంపీలు వాళ్ళు చేసే పని ఏంటిది, వాళ్ళకుండే ఫెసిలిటీ ఏంటిది, ఆ ఎంపీలు ప్రజల గురించి వాళ్ళు కొట్లాడుతున్నారా లేదా, మరి కొట్లాడుతూ ఉంటే ఆ ఎంపీ ఎన్నికైన ఎంపీ ఆ ఏరియాని డెవలప్మెంట్ చేయడానికి ఆయన చేసే కృషి ఏంటిది అనేది ఈ ఈరోజు జరిగేటువంటి ఈ పార్లమెంటు మాక్ పార్లమెంట్ లో మనము ఈజీగా నేర్చుకుంటాం. అలాగే మాకు సహకరించి ఈరోజు మాకు ఈ
కళాశాలలో youth parliament mock assembly mock parliament and youth parliament J K V నుంచి స్టార్ట్ చేశారు. అయితే దీని గురించి ఈ ప్రజాస్వామ్య స్ఫూర్తి, ఎన్నికలు ఎలా జరుగుతాయి, ఎన్నికలు ఎన్నికలు జరిగిన తర్వాత ప్రభుత్వాలు ఏ విధంగా ఏర్పడతాయి, ప్రతిపక్షాల పాత్ర ఏంటి, స్వపక్షాల పాత్ర ఏంటి, ఈ ఈ విషయాలు యువతకు తప్పకుండా అవసరం. కానీ ఓటింగ్ సరళి ఏ విధంగా ఉంటుంది, ఓటు హక్కును ఏ విధంగా వినియోగించుకోవాలి, అలాగే ఓటర్ యొక్క చైతన్యం ఏ విధంగా ఉంటుంది అనేది ఈ స్టార్టింగ్ ఏజ్ లోనే వీళ్ళకు ఈ విషయాలు తెలిసే ప్రయత్నం కాలేజ్ వాళ్ళు చేశారు. నిజంగా చాలా అప్రిసియేషన్ మేడం మీకు. అట్లాగే మా పిల్లలు కూడా చాలా యాక్టివ్ గా పార్టిసిపేట్ అయ్యారు. టూ డేస్ నుంచి ఒకటే అడుగుతున్నారు, మేడం విద్యాశాఖ మంత్రి యొక్క విధులు ఏం చేస్తారు, వైద్య శాఖ మంత్రి ఏం అడిగారు, స్పీకర్ యొక్క విధులు ఏంటి, రాష్ట్రపతి ఏం చేస్తారు అంటే ఇది తెలుసుకోవడం కూడా ఒక మంచి శుభపరిణామం అని తెలుసుకున్నామని అనుకుంటున్నాను. అందరికీ కంగ్రాచులేషన్.
అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంతకుముందే మనము పైన మాక్ పోలింగ్ ఏర్పాటు చేసుకున్నాము. పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి యువత ఏ విధంగా ఎన్నికల్లో పాల్గొనాలి, అసలు ఎన్నికలు మనకు అవసరమా, మన కళాశాలకు అవసరమా అని చెప్పి కొందరికి క్వశ్చన్ మార్క్ గుర్తు పెట్టుకుంటున్నారు. అరే మన దగ్గరకు వచ్చి మాక్ పార్లమెంట్ ఏది, మాక్ ఇవన్నీ ఎందుకు ఏర్పాటు చేస్తున్నారు అని చెప్పి అందరికి కొత్త కొత్తగా అనిపిస్తుంది.
అయితే యువత భారతదేశానికి పట్టుకొమ్మలు అని చెప్పి పెద్దలు అన్నారు. అయితే యువత చాలా దేశాల్లో యువత లేక కొట్టుమిట్టాడుతున్నారు. మన భారతదేశంలో యువత చాలా ఎక్కువగా ఉంది. భారతదేశాన్ని ఒక నిర్దేశితమైనటువంటి మార్గంలో నడిపించాలని చెప్పారంటే యువత చాలా ప్రధానంగా ప్రధాన పాత్ర పోషించవలసినటువంటి అవసరం ఉందని చెప్పి ఇప్పుడు ప్రధానమంత్రి మోడీ గారు చాలా క్లియర్ కట్ గా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మనం అందరం మనం చేయవలసినటువంటి కర్తవ్యం ఏమిటి? మనం అందరూ డాక్టర్లు, యాక్టర్లు, తర్వాత ఇంజనీర్లు కావాలని చెప్పి అనుకుంటాం. కానీ ఒక సరైనటువంటి ఒక మంచి ఆ రాజకీయ నాయకుడు కావ కావాలని చెప్పి మనం ఎందుకు అనుకోవద్దు? ఈ సమాజాన్ని ఒక ఆ మంచి సమాజాన్ని నిర్మించుకోవడానికి రాజకీయం చాలా అవసరం. ఈ రాజకీయంలో ఎవరో డెబ్బై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళు కాదు, మనం పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళు. యువత వస్తే ఈ సమాజం బాగుపడుతుంది. ఈ కరప్షన్ లేనటువంటి ఒక ఆరోగ్యవంతమైనటువంటి మంచి సమాజాన్ని మనం నిర్మించుకోవచ్చు. భారతదేశం డెవలప్ అవుతుంది, డెవలప్ అవుతుంది అని చెప్పని అంటున్నారు. నాయకులు ఎవరు వస్తారు, ఎవరో వస్తారు, ఏదో చేస్తారని చెప్పి మన సినిమా పాట అనుకుంటున్నాడు. మనం ఎదురు చూస్తుంటే కాదు, మన నుంచే ప్రారంభం కావాలి. మన నుంచే, ఈ తరగతి గది నుంచే చైతన్యం రావాల్సినటువంటి అవసరం ఉంది. ఒక సమాజాన్ని, సమ సమాజాన్ని నిర్మాణం చేసుకోవాలని చెప్పంటే నాలుగు గోడల మధ్యనే మనకు నిర్మాణం అవుతుంది. కాబట్టి యువత ప్రతి ఒక్కరూ ముందుకు రావాలి. మన దేశాన్ని, మన సమాజాన్ని బాగుపరచుకోవాలని చెప్పంటే మనం అందరం నడుము బిగించాలి. కంకణం కట్టుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఎవరో ప్రశ్నిస్తారని చెప్పి ఇప్పుడు ఒక మంచి నాయకుడిని ఎన్నుకోవాలి. ఎన్నుకోలేరు. ఎన్నుకోనప్పుడు వాళ్ళ మీద కరప్షన్ చేస్తారు. కరప్షన్ చేయకుండా ఉండాలని చెప్పంటే మనం ఏం చేయాలి? మనం ప్రశ్నించేటువంటి తత్వం నేర్చుకోవాలి. ఎక్కడైనా సరే సమాజం మన ఇంటి నుంచే ప్రారంభం చేయాలి. అయ్యో మనం ప్రశ్నిస్తే మనకి ఏమైనా ఇబ్బందులు కలుగుతాయో అని చెప్పి తరగతి గదిలో ప్రశ్నించడం నేర్చుకోండి, ఇంట్లో ప్రశ్నించడం నేర్చుకోండి, సమాజాన్ని ప్రశ్నించడం నేర్చుకోండి. అంటే ప్రశ్నించుకుంటూ పోవాలా, ప్రతిదీ ప్రశ్నించడం అనేటువంటిది అలవాటు చేసుకోకండి. అది సరైనటువంటిదా కాదా అనేటువంటిది నిర్ధారించుకున్నటువంటి తర్వాతనే మనం మంచి ఉంటే మంచి, చెడు ఉంటే చెడు, చెడు మనం చెప్పవలసినటువంటి బాధ్యత మన మీద ఉంది. అయ్యో నేనెందుకు చెప్పాలి, నేనేమో అంటే సమాజం నన్ను ఏమన్నా పూచిగా చూస్తుందేమో అని చెప్పి అనుకోవాల్సినటువంటి అవసరం లేదు.
నేను డిఎస్పీగా కల్వకుర్తికి వారం రోజులు అవుతుంది వచ్చి. ఇక్కడ వాతావరణం నాకు ఇంకా సరిగా తెలియదు. ఫస్ట్ నేను ఆఫీస్లో పనిచేసుకుంటున్నప్పుడు కోటయ్య గారు వచ్చారు. సార్, మా పెద్ద లెవెల్కి పిల్లలతో మీరు కొంచెం ఇంటరాక్షన్ కావాలి, రావాలి సార్ అన్నారు. నాకు కూడా ఒక రకమైనటువంటి మోటివేషన్ ఉంటుందని చెప్పి నేను కూడా యాక్సెప్ట్ చేయడం జరిగింది. అందుకని ఇక్కడ రావడం, మీతో మాట్లాడడం. నేను ఇక్కడ స్పెషల్గా స్పీచ్ ఇవ్వను, ఉపన్యాసాలు ఇవ్వను, మీతో కలిసి రెండు నిమిషాలు మాట్లాడి వెళ్తాను. మీరు ఆచరించాలి, ఆచరించకపోవడం మీ ఇష్టం.
జనరల్గా ఇందాక మేము చూసినప్పుడు అన్ని మాక్ పోలింగ్ అని, ప్రజాస్వామ్యం గురించి అని రకరకాలు చెప్తున్నారు. ఏది ఏమైనా మనలో ఉండాలి ఆ ఇన్స్పిరేషన్, నేర్చుకోవాలని తపన మీలో ఉండాలి, నేర్పించే బాధ్యత వాళ్ళకి ఉంటుంది. ఈ రెండు కోయిన్సిడ్ అయితేనే మీరు మీ జీవితంలో పైకి రాణిస్తారు. ఇక్కడ చూసిన చాలా మంది అందరూ గ్రామీణ ప్రాంతాలకు వచ్చిన వాళ్ళలాగానే కనిపిస్తున్నారు, ఎవరు గ్రామకులు కాదు. కాబట్టి ఒక్కసారి మీరు మీ ఇంటికి వెళ్ళిన తర్వాత మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చూసుకోండి. ఒకసారి మీ నాన్న ఏం చేస్తాడు, మీ తల్లిదండ్రులు ఏం చేస్తారు, మీ లైఫ్ ఏంది, మీ కుటుంబం ఏంది, మీరు ఎక్కడికి వెళ్ళాలి. ఒక మాట గుర్తుపెట్టుకోవాలి, నువ్వు ఎంత ఉన్నతంగా ఎదిగినా నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నీ ప్రస్థానం ఎక్కడి నుంచి మొదలైందో ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే ఆ మనిషి జీవనంలో తప్పు చేయడు. మరీ మరీ చెప్తున్నాను, మీరు కష్టపడి చదవనక్కర్లేదు, ఇష్టంగా చదువుకోండి, మీకు ఇష్టమైన కోర్సు చదువుకోండి. అందులో మార్కులు వచ్చినాయి, ఫస్ట్ వచ్చిందా సెకండ్ వచ్చిందా కాదు. ఒక మనిషి సత్ప్రవర్తనతో, మంచి లక్షణంతో భారతీయ పౌరుడిగా మెలిగినప్పుడే ఈ దేశానికి మీరు ఒక భారత పౌరులుగా, స్వచ్ఛమైనటువంటి పౌరులుగా సేవ చేయగలుగుతారు. ఎవరైనా ఉంటే మనం మనం వెళ్తున్నప్పుడు రకరకాల చెడు మనకు అలవాటు వస్తుంటుంది, ఎదురవుతుంటుంది. వాటిని విస్మరించి వాటిని పక్కదొలి మనం మార్గం ఎంచుకున్న మార్గంలో మనం పయనించినప్పుడే మీ జీవితాలు, మీ కుటుంబాలు, మీ గ్రామం, మీ మండలం, మీ జిల్లా ఒక పేరు ప్రఖ్యాతితో వెలుగుతుంది. ఎంతోమంది చెప్తున్నారు, మనకు ఒక సామెత కూడా ఉంది, బాగా చదువుకున్న వాళ్ళు కలెక్టర్ అవుతారు, కాస్త తక్కువ ఉన్న వాళ్ళు డాక్టర్ ఇంజనీర్ అవుతారు, ఇంకా తక్కువ ఉన్న వాళ్ళు పంతుల్లో రకరకాల ఉద్యోగాలు నాలాగా వస్తారనుకుంటారు, ఏమి చదివిన వాళ్ళు రాజకీయ నేతలు అంటున్నారు, పొలిటీషియన్ పొలిటీషియన్ అవుతారు అనుకుంటారు. కానీ ఇవాళ రేపట్ల అందరూ చదువుకున్న వాళ్ళే. అవన్నీ గతంలో ఉండేవాళ్ళు, గూండాలు రౌడీలు రాజకీయంగా వచ్చేవాళ్ళు, రాజ్యాన్ని ఏలేవాళ్ళు. ఇప్పుడు అందరూ చదువుకున్నారు, చదువుకొని వస్తున్నారు. మీరు కూడా రాజకీయాలు ఎందుకు రాకూడదు, వస్తే ఏంది, దానివల్ల ప్రయోజనం ఏంది, ప్రజలకేంది, నాకేంది, కుటుంబానికి ఏంది, నా గ్రామానికి ఏంది అని బేరీజు వేసుకొని మీరు నిలబడ్డప్పుడే మీరు చదివిన సార్థకతకు, మీ జీవితాలకు ఒక సార్థకత కలుగుతుందని మీకు తెలియజేస్తున్నాను. ఇక ముఖ్యంగా ఎక్కువగా నేను టైం తీసుకోదలుచుకోలేదు. మాది ఒక చిన్న గ్రామం, నల్గొండ జిల్లా గ్రామము. We are three brothers, ముగ్గురు అన్నదమ్ములను. నేను కూడా చిన్నప్పుడు మీలాగానే హై స్కూల్ వరకు నడిచి వెళ్ళేవాళ్ళం ఎనభై మూడులో. తర్వాత డిగ్రీ ఇంటర్మీడియట్ మేము జిల్లాకు వెళ్ళేవాళ్ళం. డిగ్రీ సిటీలో చదువుకున్నాం. అక్కడ ఇక్కడ ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకొని ఎగ్జామ్ రాసుకొని కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసేసి నేను ఇక్కడ వచ్చేసాను. నా తర్వాత ఒక పోలీస్ డిపార్ట్మెంట్ ఉన్నాడు, వాడు కూడా డిఎస్పీ.
మూడవ వాడు కాస్త చదువు రాయేవాడికి ఆర్టీసీ డ్రైవర్ అయినాడు, ఇంటి దగ్గర ఉంటున్నాడు. ఏది ఏమైనా కానీ ఒకప్పుడు మా ఊరు పేరు చెప్తే ఫ్యాషన్ విలేజ్ ఉండేది. ఇప్పుడు మా ఊళ్ళో ఎంప్లాయ్మెంట్ మా జిల్లాలో టాప్. ఎందుకు అంటే ఆ ఊళ్ళో ఒక వ్యక్తి ఒక సన్మార్గం పయనిస్తుంటే అందరూ చూసి అనుకరిస్తారు. ఆ వ్యక్తి వంకరగా వెళ్తారు, చెడుదారిలో వెళ్తే అందరూ అదే దారిలో వెళ్తారు. కాబట్టి మీకు అందరికీ ఇప్పటికైనా మీకు గుర్తు చేసుకోండి ఒకసారి, మీ గ్రామం ఎలాంటిది, మీ కుటుంబం ఎలాంటిది, మీరు ఏం చెయ్యాలి అని ఆలోచించుకొని సన్మార్గంలో ప్రయాణం ప్రయాణం చేయండి, చదువుకోండి. మీ తల్లిదండ్రులకు, మీ పాఠశాలకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ జిల్లాకు మంచి పేరు తీసుకురండి. నాకు చివరిగా ఒక మాట చెప్తున్నాను మీకు. నేను నాకు వచ్చినప్పుడు ఈ కాలేజీ గురించి, ఇక్కడ పిల్లల గురించి నేను తెలుసుకున్నాను. ఇందులో కొంతమంది ఇప్పుడిప్పుడే చెడుదారిలో ప్రయాణిస్తున్నట్టు తెలిసింది. కొంతమంది గాంజా, ఈ డ్రింక్స్ అలవాటు పడుతున్నారని తెలిసింది. వాళ్ళకి ఒకటే ఒకటి హెచ్చరిక అనుకోండి, మనం అనుకోండి, ఏమని అనుకోండి, వాళ్ళు కేసులో ఇరుక్కుంటే వాళ్ళ లైఫ్లో ఎక్కడ ఉద్యోగాలు కానీ వేరే ఎక్కడ రావు. ఒకసారి క్రిమినల్ రికార్డు ఎంట్రీ అయితే వాళ్ళకి ఎటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు రావు. దయచేసి మరొకసారి గుర్తుపెట్టుకోండి, మీ వయసు ఇది చదువుకునే వయసు. చదువుకునే వయసు మీరు చదువుకోండి. నేను కేవలం ఆ విద్య అభ్యసించండి, అంతేగాని వేరే చెడు వ్యసనాలు ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళకూడదు. ఈ టీచింగ్, డ్రగ్ ట్రాఫికింగ్ ఇటువంటి వాటికి మీరు దీని దూరంగా ఉండాలి. ర్యాగింగ్, కాలేజీలో ఫస్ట్ ఇయర్ వాళ్ళు పిల్లల్ని, సెకండ్ ఇయర్ వాళ్ళు, థర్డ్ ఇయర్ వాళ్ళు ర్యాగింగ్ చేయడం, ఇవన్నీ చట్టరీత్యా నేరం. కాబట్టి మళ్ళీ ఒకసారి మీ దగ్గరికి నేను వస్తాను. మీరు బుద్ధిగా చదువుకొని మీకు, మీ కుటుంబాలకు, మీ గ్రామాలకు, మీ మండలాలకు, మీ జిల్లాకు, అదేవిధంగా ఈ విద్య నేర్పించే దేవాలయానికి కూడా మీరు మంచి పేరు తేవాలని మరొకసారి మీకు అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you sir. మీ యొక్క విలువైనటువంటి సమాచారాన్ని మా విద్యార్థులతో పంచుకున్నందుకు ఎన్వైకేఎస్ నుంచి ప్రత్యేకమైనటువంటి అభినందనలు. ఇప్పుడు గట్టిగా చప్పట్లు. ఈ కార్యక్రమానికి వచ్చి మీ విలువైనటువంటి సమయాన్ని మాకు ఇచ్చినందుకు డిఎస్పి వెంకటేశ్వర సార్ గారికి ఎన్వైకేఎస్ నుంచి చిరు సన్మానం, మెమెంటోతో పాటుగా శాలువాతో చిరు సన్మానం సార్. ఇలాంటి కార్యక్రమాలు ఎక్కడ ఉన్నా మీరు.
ఖచ్చితంగా వస్తూ ఉంటాను సార్, నాకు స్ట్రెంత్ కావాలి.
Thank you, thank you one and all.
అటువంటి శుభ సందర్భంలో స్పీకర్, అదేవిధంగా ప్రైమ్ మినిస్టర్ గారు, అదేవిధంగా రాష్ట్రపతి గారు అందరికీ కూడా డిఎస్పీ సార్ చేత చిరు సన్మానం మెమెంటోతో సత్కరిస్తారు. ధైర్యంగా ముందుకు వచ్చి ఈ ఇట్లాంటి కార్యక్రమాల వల్ల మీకు చాలా మంచి స్కిల్.
అన్ని రకాల సమస్యలని మొత్తం అందరికీ తెలియజేస్తూ ఇది ప్రజల్లో ఒక రకమైన అవేర్నెస్ తీసుకురావాలి. అన్ని రకాల మీ టీవీ అనేది అందరి టీవీ లాగా ఉండాలి. I wish all the best.
Okay, thanks.